శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మృక్యద గణనాథునకు మృక్యద వైకుంఠపతికి మోక్షప్రదుకున్, మృక్యద కైలాసపతికి మృక్యద విశ్వావసునకు మోదముతోడన్. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో సింహరాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదము. ఈ నక్షత్ర పాదాలు సింహరాశిగా చెప్పబడతాయి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యము మూడు, అవమానము ఆరు. ఈ రాశి వారికి శని ఎనిమిది ఏడు స్థానాలలో లోహమూర్తిగా తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉంటాడు. గురువు పదకొండవ ఇంట రజితమూర్తిగాను, రాహుకేతువులు ఏడు ఒకటి స్థానాలలో రజితమూర్తులుగాను సంచరిస్తారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ మిశ్రమ ఫలితాలుగా చెప్పబడుతూ ఉంది. వీరిలో ఎన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ ముందుకు వెళ్ళలేకుండా ఉండడం కలుగుతూ ఉంటుంది. ఆ కారణంగా మాటలు పడడము, రావలసినటువంటి బాకీలు రాకుండా ఉండడం, ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కలగడము, లోలోపల అధైర్యము ఏర్పడుతూ ఉంటుంది. రక్త సంబంధీకులతో కలతలు రాకుండా అశాంతి లేకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యరీత్యా మనస్సుకు హెచ్చరిక లేకుండుట, గుప్త శత్రుబాధలు ఏర్పడుతూ ఉంటాయి. స్వవిషయంలో కన్నా పైవారి పనులందు శ్రద్ధ ఎక్కువగా చూపుతారు. లేనిపోని అనుమానాలకు మనస్సు లోనవడం, మీ యొక్క సొమ్మును తిని ఉపకారాన్ని పొందినటువంటి వారే శత్రువులుగా మారడము జరుగుతుంది. ఆడవారి ప్రేరణచే తిరిగేటువంటి పనులలో ఆందోళన పెరుగుతుంది. పుణ్యక్షేత్ర సంచారం కలుగుతుంది. పెద్దలను సేవించడం, గృహ మార్పులు, ప్రయాణాలలో ఒత్తిడి, కలవరము, శరీరంలో తెలియనటువంటి వ్యాధి ఉండి ఔషధ సేవలు సేవిస్తూ ఉంటారు. దొంగల వలన భయము, సాంఘికంగా అపనిందలు, గౌరవాదులలో మార్పు, ఆత్మీయత పెరుగుతుంది. ప్రతి విషయంలో తొందరపడకుండా నిదానించి పనులు జరుపుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు, కుటుంబ చిక్కులు, అనారోగ్యత సూచిస్తుంది. సంతానాభివృద్ధి కలుగుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలనేటువంటిది గోచరిస్తూ ఉంది. జన్మకేతువు సప్తమ రాహువు ప్రభావం అధికంగా ఉండడం వలన ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించడం మంచిది.
జాతకరీత్యా జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను పరిశీలించి దానికి తగినటువంటి విధంగా చేసుకోవలసినటువంటి పూజా కార్యక్రమాలను ఆచరింపజేసుకోవడం ఉత్తమం. ప్రధానంగా ఈ రాశివారు శనైశ్వరునకు రాహుకేతువులకు జపం చేయించుకోవడము, ధాన్యదానము చేయడము, శివునికి అభిషేకము చేయించడము, సుందరకాండ పారాయణ జరిపించడము ఉత్తమమైనటువంటిది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.